Hosanna,
నామంలో మీ అందరికీ వందనాలు. చిన్న వాక్యాన్ని మనం చదువుకుందాం. రోమపత్రిక 12వ అధ్యాయం 2వ వాక్యం. ఏది దేవుని చిత్తము అనేది పరిశుద్ధ గ్రంథ బైబిల్లో రాయబడినటువంటి మాట. దేవుని చిత్తము ఏమై ఉంది అనేది మనిషి గ్రహించగలిగినట్లయితే అబద్ధానికి చోటివ్వడు, అరాచకానికి చోటివ్వడు, అనాలోచనకు చోటివ్వడు, ఎవరికి మోసం చేయడు, ఎవరికి అన్యాయంగా మాట్లాడు. గ్రహించకపోవుట వలనే, ఆలోచించకపోవుట వలనే దేవుని వాక్యమునకు విరోధులుగా మార్చబడుతున్నారు. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో రోమపత్రికలో ఈ మాట చెప్పారు, దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సును మారి నూతనమగునట్లు రూపాంతరం పొందండి అంటాడు. అందుకని ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ చదవబడినటువంటి ఈ వాక్య భాగములో దైవజనుడు పౌలు గారు ఇలా చక్కగా చెప్పారు. అందుకని ప్రేమైన దేవుని బిడ్డలారా, పలుమార్లు మనం ఆలోచించవలసినటువంటి ఆలోచన దేవుని చిత్తానుసారమైనదిగానే ఉండాలి. దేవుని చిత్తానుసారమైనదిగా ఉండాలి. దేవుని ఆత్మానుసారమైనదిగా ఉండాలి. ఎదుటివానికి సంతోషకరమైనదిగా ఉండాలనేది దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. అందుకని ప్రభువారు ఈ మాటను చక్కగా చెప్పారు. అందుకని దైవజనులు పౌలు గారే ఇలా చెప్పారు, దేవుని చిత్తం ఏదో పరీక్షించుకొని మీరు ముందు తెలుసుకోవాలి. అందుకని మరొక మాట కూడా మనం చదువుకున్నాం. థెస్సలొనీకకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము మొదటి థెస్సలొనీక పత్రిక 4వ అధ్యాయము 5వ వచనంలో 3వ వాక్యంలో ఒక చిన్న మాట రాయబడింది. అక్కడ మనం చూద్దాం. మీరు పరిశుద్ధులగుటకు అగుటయే అనగా మీ జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. Praise the lord. ఇక్కడ చదవబడినటువంటి విషయాన్ని చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఒక సేవకునిగా నేను కూడా చెప్తున్నాను. చెప్పేవంటి మాట ఏంటి? మీరు పరిశుద్ధులుగా మార్చబడాలంటే జారత్వమునకు మీరు దూరంగా, చెప్పండి ఏం చేయాలంట? దూరంగా ఉండాలి. జారత్వమునకు మీరు ఏం కలిగి ఉండాలంటే కొంచెం దూరంగా ఉండాలి అంటాడు. అందుకని పరిశుద్ధ గ్రంథ బైబిల్లో దైవజనుడే ఈ విషయాన్ని చాలా చక్కగా తెలియచేశారు. మీరు పరిశుద్ధులుగా ఉండాలంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి అంటాడు. ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనం ఆలోచిస్తే, ఇప్పుడు మీ ఫ్రెండ్స్లు ఉన్నారు, లేక అదే స్నేహితులు ఉంటారు, రక్త సంబంధికులు ఉంటారు, బంధువులు ఉంటారు, వీరు ఎవరైనా ఉండొచ్చు. వీళ్ళు మిమ్మల్ని ఎప్పుడైనా మోసం చేశారనుకోండి, మిమ్మల్ని మోసం చేశారనుకుందాం, మీ దగ్గర డబ్బు తీసుకొనో లేకపోతే ఇంకొకటో లేకపోతే ఏదో రకంగా మీ దగ్గర సొమ్ము తీసుకొని మిమ్మల్ని ఇవ్వకుండా ఎగ్గొట్టారనుకో, మోసం చేశారనుకోండి, అలాంటి వ్యక్తిని మరలా మీరు ఏం చేస్తారు? దగ్గర చేరదీస్తారా, దూరం చేస్తారా? సరే, మొదటిసారిగా మోసం చేశారు, సరే రెండోసారి చూద్దామని చూస్తారు. రెండోసారి కూడా అలాగే జరిగితే మూడోసారి ఏం చేస్తారంటే జాగ్రత్త పడతారు. ఇలాంటి వాడితో మనం జాగ్రత్తగా ఉండటం మంచిది, వీటితో సహవాసం చేయకూడదు. వీటితో సహవాసం చేయటం వలన మనకును మన జీవితానికి నష్టము, మన కుటుంబానికి నష్టం కలుగుతుంది. అందుకని నష్టం కలిగించే వంటి వ్యక్తులతో మన స్నేహము చేయరాదు. అందుకని దైవజనుడి మాట చెప్పాడు, పరిశుద్ధులగుటకు ఏంటండి? పరిశుద్ధులగునట్లుగా మీరేం చేయాలి? దేవుని చిత్తములో ఉండాలి.
పరిశుద్ధులుగా ఉండుటయే దేవుని చిత్తం. పరిశుద్ధులుగా ఉండుటయే దేవుని యొక్క చిత్తం. దేవుని చిత్తం ఇలా ఉన్నప్పుడు మరి నువ్వెందుకు పరిశుద్ధులుగా ఉండటానికి ఇష్టపడట్లేదు? ఎందుకు జాగ్రత్త పడట్లేదు? ఒకసారి నష్టపోయావు, రెండోసారి నష్టపోయావు, మరలా మూడోసారి నష్టపోవటానికి ఎందుకు ఆ దిశగా నువ్వు ప్రయత్నం చేస్తున్నావు? అలా చేయకూడదు కదా. నష్టం కలుగుతుందని నీకు తెలుసు కదా. ఆ వ్యక్తి ద్వారా నీకు ప్రమాదం పొంచి ఉంది అని నీకు తెలిసి కూడా, నష్టం కలుగుతుందని తెలిసి కూడా ఇంకా నువ్వు అమాయకంగా ప్రవర్తిస్తున్నావు అంటే దానికి అర్థం ఏమిటి? అందుకని యేసయ్య ఆయన చిత్తం ఏమిటి అనేది మనం పరీక్షించుకోవాలి. ప్రభువా, ఈ లోకంలో నేను ఎలా జీవించాలి అని ప్రభుని అడిగితే ప్రభు అంటాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీవు పరిశుద్ధులుగా ఉండుటయే నాకు ఇష్టము అంటాడు. నువ్వు పరిశుద్ధులుగా ఉండుటయే నాకు ఇష్టం. దేవుని చిత్తమును వెరిగి మనం తెలుసుకోవాలి. బైబిల్లో కీర్తనకారు రాశాడు కదా, రుచి చూచి చెప్పండి, రుచి చూచి తెలుసుకోండి. అన్నం తినేవాడు మొదట ఏం చేస్తాడు చెప్పండి? చెప్పండి, ఏం చేస్తాడు? అన్నం తినేవాడు మొదట కూరను టేస్ట్ చూస్తాడు, ఎలా ఉంది ఏంటంటే వేలు పెట్టి నాకుతాడు, టేస్ట్ తగిలేదనుకో బాగుంది అంటాడు. రుచి చూచి తెలుసుకోవాలి. అందుకనే నాలుకను పెట్టాడు దేవుడు. రుచి చూడటానికి ఏది? నాలుక. నాలుక టేస్ట్ చేస్తేనే అన్నిట్లో పాస్ అవుతుంది, చూడకపోతే ఏది పాస్ అవుతుంది. Praise the lord. చెవులు కానీ, కళ్ళు కానీ, నాలుక కానీ, ముక్కు కానీ, ఇవన్నీ చాలా ముఖ్యమైనవి, ముఖ్యమైనవి. Praise the lord. చెవులేమో ఎదురు చూస్తుంటాయి, ఎవరు ఏం మాట్లాడతారని విందాం అని. చెవు విన్నదాన్ని నోరేం చేస్తుంది? త్వరగా ఎవరో ఒకరికి చెప్పాలనుకుంటుంది. ముక్కు ఏం చేస్తుందంటే ఏది మంచిదో ఏది చెడు వాసన చూస్తుంది. నాలుక ఏం చేస్తుంది?
టేస్ట్ చూస్తుంది. టేస్ట్ చూసిన దాన్ని బట్టే నోరు మనిషి తినాలని ఆశిస్తాడు. కానీ పరిశుద్ధ గ్రంథ లేఖనంలో ప్రభువారు చెప్పేటువంటి మాట ఏంటంటే, మీరు పరిశుద్ధులుగా ఉండుటయే నా చిత్తం. యేసు ప్రభువారు కూడా చెప్పారు. ఏమని? ఆయన ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ చెప్పారు. ఏమని? నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించమన్నాడు. ఏంటి ఆ గిన్నె? యేసు ప్రభు వారు పొందబోయే, అనుభవించబోయే శ్రమ. ఆ శ్రమ గిన్నెలో కనపడుతుంది. నీకొచ్చే సమస్య, నీకొచ్చే నింద, నీకొచ్చే అవమానం, నీకు కలిగే బాధలు, నీకు కలిగే వ్యాధులు, ఇవన్నీ నీకు కనపడకపోవచ్చు. అవి కనపడకుండానే నీలోనికి, చెప్పండి, కనపడకుండా నీలోనికి వచ్చేస్తుంది. ఆహారము ద్వారాను, ఏంటండి, నువ్వు పీల్చే గాలి ద్వారాను, తాగే నీటి ద్వారాను, అక్కడ ఉన్న వాతావరణాన్ని బట్టి అనారోగ్యాలు నీకు వస్తాయి. వచ్చేంత వరకు నీకు తెలియదు. నువ్వు బలహీన పరచబడినప్పుడే నీకు అనిపిస్తుంది నాకేదో ఆరోగ్యము బాగలేదు నెట్టుంది అని అనుకుంటావు. కానీ విషయాన్ని మనం చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారే ఇలా ముందుగా చెప్పారు, నీ చిత్తమైతే ఈ గిన్నెను తొలగించు అన్నాడు, లేకపోతే దీన్ని అలాగే ఉంచు. తండ్రి చిత్తం ఏంటి? యేసయ్య శ్రమను, చెప్పండి, శ్రమను అనుభవించాలి, శ్రమను అనుభవించాలి. ఇప్పుడు నువ్వు ఏదైనా ఒక సమస్య నీకు వచ్చిందనుకోండి, ఆ సమస్య ద్వారా నీకు తర్వాత ఏదో ప్రతిఫలం దేవుడు ఇవ్వబోతున్నాడు. ఏదో ఒక రకంగా నీకు నింద రావచ్చు, అవమానాలు రావచ్చు, కష్టాలు ఉండొచ్చు, కన్నీళ్ళు పెట్టించే వాళ్ళు ఉంటారు, అవమానించే వాళ్ళు ఉంటారు, ఇవన్నీ ఉంటాయి. కానీ దాని తర్వాత ప్రతిఫలం అనేది దేవుడు తప్పనిసరిగా నీకు దయచేస్తాడు. అయితే నువ్వేం చేయాలంటే వాటిని నీవు, చెప్పండి, వాటిని నీవు అనుభవించవలసిందే. అది దేవుని చిత్తం. దేవుని చిత్తంలో నువ్వు అనుభవించాలని ఉంటే అవి తప్పనిసరిగా నీకే వస్తాయి. నీకు వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? ప్రభువా దాన్ని జ్ఞాపకం చేసుకో, వీటన్నిటిని నన్ను విడిపించు అని ప్రార్థన చేయాలి. కానీ ఆమెకి ఎందుకు రాకూడదు, ఈయనకి ఎందుకు రాకూడదు, నాకే ఎందుకు వచ్చింది, అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా అని ప్రార్థన చేయకూడదు. ఏంటండి, వర్షం ఎప్పుడు పడాలో దేవునికి తెలుసు, ఎప్పుడు పడకూడదో దేవునికి తెలుసు. ఇప్పుడు ఒక వ్యక్తి సహాయం చేయాలని మీ వద్దకు వచ్చాడు. ఇప్పుడు సహాయం చేయాలి, నువ్వు ఇబ్బందులో ఉన్నావు, ఇరుకులో ఉన్నావని ఏదో నీకు సహాయం చేద్దామని నీ దగ్గరికి వచ్చాడు. తన మనసులో అనుకొని నీకు చెప్పకుండా నీ దగ్గరికి వచ్చాడు. నీ దగ్గరికి వచ్చిన తర్వాత నీకు ఎప్పుడైనా మోసం చేశాడు అనుకోండి, నువ్వు చెప్పింది చేయలేదనుకోండి, కొంచెం నీకు దూరం అయిపోయాడు అనుకోండి, అలాంటి వ్యక్తి మీ దగ్గరికి వస్తే మీరు ఏం చేస్తారు చెప్పండి? బుద్ధుందా? కడుపుకి ఏం తింటున్నావు? అసలు ఎందుకు వచ్చావు ఇప్పుడు ఈ టైంకి? నా మనసు బాగలేదు, నా మూడు బాగలేదు, వెళ్ళిపోతావా లేదా ఇక్కడి నుంచి అని ఏం చేసేస్తారు? ఎప్పుడో విషయాన్ని మనసులో పెట్టుకొని ఇప్పుడు కక్కేస్తారు. వాడేం చేస్తాడంటే, ఒరే వీడికి సహాయం చేద్దామని నేను వస్తే ఈడేంటి ఇలా మాట్లాడతాడు, అసలు ఇలాంటి వాడికి సహాయం చేయటమే వ్యర్థమని వాడు వెళ్ళిపోతాడు. సహాయం చేద్దామని వస్తే నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడు సహాయం చేసే దేవుడు మనకు మన సమీపంలో ఉన్నాడు, కానీ నువ్వేం చేస్తున్నావు అంటే మౌనంగా ఉంటున్నావు. ఏమన్నా అడుగుతాడేమో, నోరు తెరిచి అడిగితే ఇద్దామని ఆయన అనుకుంటాడు. నోరు తెరిచి అడిగితే ఇప్పుడు స్వస్థత కలుగు చేద్దామని ఆయన అనుకుంటాడు. ఆయన నీ పక్కన నిలిచి ఉండి నీకు అన్ని విషయాలు మేలు చేయాలని యేసయ్య నీ పక్కకు వస్తే నువ్వేం చేస్తున్నావు చెప్పండి? నోరు మూసుకొని కామ్గా ఉండు, అడగటమే మానేసి. అడగకపోతే నీ అక్కర్లు తీర్చబడవు. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకోండి అని దైవజనుడు పౌలు గారు చెప్పారు. అప్పుడు మనం ఏం చేయాలి? నా పట్ల నీ చిత్తం ఏమిటి అని నువ్వు అడిగితే దేవుడు అంటాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీవు పరిశుద్ధంగా ఉండుటయే నా చిత్తం. Praise the Lord. పగలు నేను ఒక మాట చెప్పాను. పగలు ఏం చెప్పాను? కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. కృతజ్ఞత స్తుతులు చెల్లించుటయే దేవుని చిత్తం. మేలు పొందిన వాడు ఏం చేస్తాడు? కృతజ్ఞతలు చెల్లిస్తాడు. యేసు ప్రభు వారు ఒక మార్గాన్ని వెళుతున్నాడు. వెళుతూ ఉంటే ఒక శవాన్ని మోసుకొని వస్తున్నారు. ఆ తల్లికి ఒక్కడే కొడుకు, తల్లికి ఒక్కడే కొడుకు. యేసు ప్రభు ఎదురు వెళుతూ ఉంటే ఎదురుగా గ్రామంలో ఉన్న ప్రజలు శవాన్ని మోసుకొని వస్తున్నారు. మోస్తూనే వస్తున్నప్పుడు యేసు ప్రభు వారు తల్లిని చూశాడు. ఆమె కన్నీళ్ళను చూసి ఆమెను ఆదరించాడు. ఎలా ఆదరించాడు? శవాన్ని దింపమని చెప్పి శవాన్ని దింపిన తర్వాత ఆ చనిపోయిన వంటి బిడ్డను లేవనెత్తి తల్లికి అప్పగించాడు. Praise the Lord, hallelujah.
యేసయ్య ఆదరణ ఈ భూమి మీద ఎవరూ కూడా ఆదరించలేరు. Praise the Lord, హల్లెలూయా. ఎవరూ కూడా ఆదరించలేరు. దేవుడు ఆదరించువాడు, సహాయము చేసేవాడు, భూమి మీద నడిపించగలిగిన వాడు, సమస్తమును మనకు అనుగ్రహించగలిగిన సజీవుడైన దేవుడు. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో ఈ వాక్యం. అందుకని ఆ తల్లి ఒక్కగానో ఒక బిడ్డ చనిపోయాడు కదా అని కుమిలిపోతూ కుంగిపోతూ ఆదరణ లేక నా పరిస్థితి ఏమిటి అని తమ జీవితంలో కన్నిటి పర్యంతమైన ఆమె జీవితంలో యేసు ఏం చేశాడు తెలుసా? కన్నిటిని తుడిచి ఆమెను సంతోషాన్ని నింపాడు, ఆనందాన్ని కలుగు చేశాడు, ఎలలేని జీవితాన్ని ప్రభు ప్రసాదించాడు. ఆ తల్లి ఆనందం ఇంత అంత కాదు. మనం ప్రభు ఆనందాన్ని కలుగు చేస్తాడు, సాతాను దుఃఖాన్ని కలుగు చేస్తాడు, దేవుని కృపను కోల్పోయేటట్లు చేస్తాడు, దేవుని సన్నిధికి దూరం చేసేస్తాడు, ఆత్మీయత నశించిపోయేటట్లు చేస్తాడు సాతాను. కానీ దేవుడు ఆత్మానుసారంగా నడిపిస్తాడు. Praise the Lord. అందుకని ఇక్కడ ఈ మాటను చక్కగా చెప్పాడు. ఏమని చెప్పాలి? ఏమని? మీరు పరిశుద్ధులుగా ఉండుటయే దేవుని చిత్తం. Praise the Lord. అందుకని యోసేపు ఫరో భార్య యొద్ద నుండి పారిపోయాడు, పాపమునకు దూరంగా పారిపోయాడు. ఇది శాశ్వతం కాదని గ్రహించి యోసేపు ఒకే ఒక మాట చెప్పాడు, నా యజమానునికి నేను విరోధముగా ఏ పాపమును చేయలేదు, నేను నీతి విరోధిని కాను, నా దేవునికి వ్యతిరేకంగా విరోధంగా నేను పాపము చేయలేను, నా పరిశుద్ధతను నేను పాడు చేసుకోలేను అని చెప్పి యోసేపు ఫరో భార్య యొద్ద నుండి పారిపోయాడు. ఇది దేవుని యొక్క చిత్తం. దేవుని చిత్తమును నెరవేర్చబడాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. Praise the Lord, హల్లెలూయా. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో ప్రభువారు దైవజనుడు పౌలు గారి ద్వారా ఈ మాటను చక్కగా తెలియజేశారు. Praise the Lord.
అందుకని మనం ఏం చేయాలంటే దేవుని చిత్తము ఏదో పరీక్షించి తెలుసుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, మీరు పరిశుద్ధులై ఉండుటయే నా చిత్తము అంటాడు. Praise the lord. అందుకని మనం ఏం చేయాలంటే పరిశుద్ధులుగా ఉండాలి, ప్రభును వెంబడించాలి, ఆయన సన్నిధిలో సాక్షిగా మనము జీవించాలి. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. మోకరించండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమా నమ్మకమైన తండ్రి, పరిశుద్ధుడైన యేసయ్య, గొప్ప దేవుడు, ఇంతవరకు మా పట్ల మీ ఉద్దేశం, మీ ఆలోచన, మీ చిత్తం ఏమై ఉందో అది మాకు మీరు బయలుపరిచారు. మాతో మీరు చక్కటి మాటలు మాట్లాడారు. మేము ఈ లోకములో నశించిపోకుండానట్లు, పాపములను శాపములను పడిపోకుండానట్లు పరిశుద్ధులుగా ఉండుటయే నీ చిత్తమని మీరు వాక్యము ద్వారా మాకు మీరు తెలియచేశారు. ఈ వాక్యానుసారంగా మీ బిడ్డలు నడిపించబడేటట్లు సహాయము చేయండి. వారి చేతులు కార్యసిద్ధిని కలుగు చేయండి. నీ రాకడకు నీ రాజ్యానికి సిద్ధపరచబడినట్లు నీ నామ మహిమార్థమై నీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ బలపరిచి కృప చూపి కాపాడి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రాలు.